విలియం కేరీ గారు మనందరికీ బాగా పరిచయము. తను పరిచర్య కొరకు భారతదేశానికి వస్తానని మిషనరీ ఏజెన్సీ స్టార్ట్ చేస్తూ ఉంటే దైవ సేవకులు సైతము ఎగతాళి చేసి నీ వల్ల కాదయ్యా, ప్లీజ్ స్టాప్ the proposal అన్నారు. అందరూ, కనీసం ఒక్కరు కూడా సపోర్ట్ చేయలేదు. కానీ ఆయన భారతదేశానికి వచ్చాడు. ఈరోజు తెలుగు బైబిల్ మన చేతిలో ఉండడానికి, చాలా రీజనల్ లాంగ్వేజెస్లో బైబిల్ ట్రాన్స్లేట్ అవ్వడానికి, ఈరోజు జర్నలిస్టులు ఇన్స్పైర్ అవ్వడానికి జర్నలిజం స్కూల్ని స్టార్ట్ చేసిందే, న్యూస్ పేపర్ని ప్రవేశపెట్టిందే విలియం కేరీ. ప్రింటింగ్ ప్రెస్ని భారతదేశానికి ఇంట్రడ్యూస్ చేసిందే విలియం కేరీ. లైబ్రరీలు స్థాపించిందే విలియం కేరీ. యూనివర్సిటీలు స్థాపించిందే విలియం కేరీ. సతీ సహగమనం ఆపిందే విలియం కేరీ. సోషల్ రిఫార్మ్స్తో పాటు ఒక ఉజ్జీవాన్ని తీసుకొచ్చాడు. అందుకొరకే ఆ విలియం కేరీ అంటాడు, attempt great things for God, expect great things from God. దేవుని నుంచి గొప్ప కార్యాలు ఆశించాలి. ఎందుకంటే దేవుడు అల్పమైన వాటి నుంచి ఏం చేస్తాడు? గొప్ప కార్యాలు చేస్తాడు.